ఈరోజు మనం మహాభారతంలోని అశ్వత్థాముడి శాపపు రాయి అనే కథను తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత హస్తినాపురంలో శాంతి అయితే నెలకొంటుంది. పాండవులు రాజ్యాన్ని పాలిస్తూ ఉంటారు. భీముడు ఒకరోజు వేటకు బయలుదేరతాడు. వేట ముగించుకుని తిరిగి రాజ్యానికి వస్తుండగా అతనికి దారిలో ఒక విచిత్రమైనటువంటి వెలుగును గమనిస్తాడు. గమనించి ఈ వెలుగు ఎక్కడి నుంచి వస్తుందని చూస్తాడు. అది ఒక రాయి నుంచి అయితే ఆ వెలుగు వస్తూ ఉంటుంది. ఆ రాయి సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉంటుంది. భీముడు ఆ రాయి దగ్గరకైతే వెళ్ళి ఆశ్చర్యంగా చూస్తాడు. చూసి ఇలాంటి వెలుగు ఉన్నటువంటి రాయిని నేను ఇంతవరకు చూడలేదు అని అనుకుంటాడు. ఆ రాయిని భీముడు తన బలమైన చేతులతో తీసుకుంటాడు. తీసుకుని దానిని హస్తినాపుర రాజ్యానికైతే తీసుకువెళ్ళాలని నిర్ణయించుకుంటాడు భీముడు. భీముడు ఆ రాయిని తీసుకుని రాజమందిరానికైతే వస్తాడు. ఆ రాజమందిరానికి ఆ రాయిని తీసుకొస్తున్నప్పుడు ఆ రాజమందిరం మొత్తం ఎంతో ప్రకాశవంతంగా వెలుగుతుంది ఆ రాయి వలన. సైనికులు అలాగే దాసులు కూడా ఆ రాయిని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అలాగే ద్రౌపది కూడా ఆశ్చర్యంగా దానిని గమనిస్తూ ఉంటుంది. ద్రౌపది మనసులో అయితే ఒక భయం అనేది వేస్తుంది. ఎందుకంటే ఈ రాయిలో ఏదైనా రహస్యం దాగి ఉందేమో అని అనుకుంటుంది ద్రౌపది. ఆమె రాత్రి పడుకున్న తర్వాత కూడా ఆ రాయి గురించి ఆలోచిస్తూ పడుకుంటుంది. ఇలా ఆలోచనలో మునిగి నిద్రిస్తుంది. నిద్రపోతున్నటువంటి ఆమెకు ఒక భయంకరమైనటువంటి కల అయితే మొదలవుతుంది. ఆ కలలో చీకటి అనేది లాగేస్తూ ఉంటుంది. అంటే చీకటి పెరిగిపోతూ ఉంటుందని అర్థం. ఆమె కలలో ఒక రక్తము కారేటువంటి ఖడ్గం అంటే కత్తి అయితే ఆమె కలలో కనిపిస్తుంది. ఆ కత్తి నేలపై పడగానే రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. ఆ చీకటిలో పాండవులందరూ మునిగిపోతారు. వారి ముఖాలు ఆ చీకటిలో స్పష్టంగా అయితే కనిపించవు. ఆ కలలోనే ఒక ముని అయితే ఆమెకు దర్శనమిస్తాడు.
అతని కన్నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. అతని యొక్క కళ్ళల్లో దుఃఖం అనేది నిండిపోతుంది. అతని యొక్క నోటి నుండి ఒక గంభీరమైనటువంటి శబ్దం అయితే వినిపిస్తుంది. ఏమని అంటే, ద్రౌపది, ఈ రాయి ఒక శాపపు రాయి, దీనిని వెంటనే దూరంగా పారవేయండి అని చెబుతాడు ఆ ముని. అప్పుడే వెంటనే ద్రౌపదికి అయితే నిద్ర నుంచి మేల్కొంటుంది. అప్పుడు ద్రౌపది అయితే చెమటతో తడిసిపోయి ఉంటుంది. ఆమెకు గుండె భయంతో బలంగా కొట్టుకుంటుంది. ద్రౌపది ఆ ఉదయాన్నే ధర్మరాజు దగ్గరకు అయితే వెళ్తుంది. ధర్మరాజు దగ్గరికి వెళ్ళి ఆమెకు వచ్చినటువంటి కల గురించి అయితే చెబుతుంది. అప్పుడు ధర్మరాజు అయితే ఆలోచనలో పడతాడు. కలలు కూడా శకునాలు కావచ్చు అని అంటాడు. అప్పుడు భీముడు చూస్తూ, రాయి ఇది ఒక సాధారణమైన రాయే అని అంటాడు. కానీ ద్రౌపది మాత్రం ఆ కల గురించి ఎక్కువగా భయపడిపోతుంది. వెంటనే ధర్మరాజు బ్రాహ్మణులను పిలవాలని నిర్ణయించుకుంటాడు. అతని ఆజ్ఞ మేరకు ఉదయాన్నే పండితులు రాజభవనానికి అయితే వస్తారు. వారు భీముడు తెచ్చినటువంటి రాయిని పరిశీలిస్తారు. పరిశీలించి పవిత్రమైనటువంటి మంత్రాలను జపిస్తారు. అగ్ని ముందు కూర్చుని తపస్సు అయితే చేస్తారు. అప్పుడు ఒక్కసారిగా ఆ రాయి అనేది కంపించడం మొదలవుతుంది. అప్పుడు ఒక విచిత్రమైనటువంటి గాలి వీస్తుంది. అప్పుడు బ్రాహ్మణుడు వెనక్కు తగ్గుతాడు. అక్కడ పెద్ద వయసున్నటువంటి ముని మాటలు మొదలు పెడతాడు. ఆయన చెబుతూ, ఇది మామూలు రాయి కాదు, ఇది అశ్వత్థాముడు చేసినటువంటి శాపపు రూపపు రాయి అని చెబుతాడు. ఇలా బ్రాహ్మణుడు వివరించడం మొదలు పెడతాడు. కురుక్షేత్ర యుద్ధం చివరిలో అశ్వత్థాముడు ఒక శాపమైతే వేస్తాడు. అది ఏంటంటే, పాండవులు సంపూర్ణమైన ఆనందాన్ని అనుభవించకూడదు అని అంటాడు. ఆ యొక్క శాపం వలన ఈ రాయి ఏర్పడింది.
ఇది ఎక్కడికి వెళ్ళినా అపశకునం కలిగిస్తూ ఉంటుంది. ఆ మాటలకి పాండవులు ఒకరినొకరు చూసుకుంటారు. అప్పుడు వెంటనే భీముడు కోపంతో ఆ రాయిని పగులగొట్టాలని అనుకుంటాడు. అయితే అక్కడున్నటువంటి బ్రాహ్మణులు అడ్డుకుంటారు. ఎందుకంటే ఈ రాయిని నీవు పగలగొడితే ఇది ఇంకా అత్యంత ప్రమాదకరమైన రాయిగా మారుతుంది అని చెబుతారు. ఆ మాటలకి ధర్మరాజు లోతైన ఆలోచనలో అయితే పడతాడు. ధర్మరాజు ఒక నిర్ణయం తీసుకుంటాడు. భీముణ్ణి పిలుస్తాడు. పిలిచి, భీమా, దీనిని అడవిలో పడేసిరా అని చెబుతాడు ధర్మరాజు. వెంటనే భీముడు ఆ రాయిని తీసుకుని అడవిలోకి అయితే తీసుకెళ్తాడు. తీసుకెళ్లే ముందు అడవి మధ్యలోకి వెళ్ళగానే ఆ రాయి మరింత ప్రకాశవంతంగా మెరుస్తుంది. అడవిలో వేసేస్తాడు భీముడు. అది ఆ రాయి వేయగానే ఆకాశం ఒక్కసారిగా కంపించినట్లు అవుతుంది. పిడుగులు వర్షాలు పడుతుంది. గాలి బలంగా వీస్తుంది. ఉన్నట్టుండి ఆకాశమైతే నలుపు రంగులోకి అయితే మారిపోతుంది. అక్కడున్నటువంటి పక్షులు ఎగిరి పారిపోతాయి. అడవి జంతువులు భయంతో కేకలు వేస్తాయి. భీముడు ఆశ్చర్యంతో చూస్తాడు. ఇది సాధారణ విషయం కాదు అని అనుకుంటాడు భీముడు. బ్రాహ్మణులు మంత్రాలు జపిస్తూ అక్కడే నిలబడుకుంటారు. అప్పుడు ఒక గంభీరమైనటువంటి శబ్దం అయితే వినిపిస్తుంది వారికి. అది ఏంటంటే, విజయం సాధించిన శాపం మాత్రం తప్పదు అనే శబ్దం అయితే వినిపిస్తుంది. ధర్మమే మీకు శాంతి మార్గం. ఆ శబ్దం వినగానే వాతావరణం శాంతంగా ఉంటుంది. భీముడు మళ్ళీ తిరిగి రాజమందిరానికైతే వస్తాడు. ధర్మరాజును చూసి, అన్న, ఆ రాయిని అడవిలో అయితే వదిలేసి వచ్చాను అని చెబుతాడు. అప్పుడు ద్రౌపది ఊపిరి పీల్చుకుంటుంది. కానీ ఆమె మనసులో ఇంకా కూడా భయం అనేది ఉంటుంది. బ్రాహ్మణులు ఒక మాట అయితే చెబుతారు. మీ జీవితంలో ఆనందం అనేది ఉంటుంది, అయితే అది పూర్తిగా సంపూర్ణంగా ఉండదు అని చెబుతారు. ఆ మాటలకి పాండవులు ఒకరినొకరు చూసుకొని నిశ్శబ్దంగా ఉంటారు. అశ్వత్థాముడి యొక్క శాపం వారిని వెంటాడుతూనే ఉంటుంది.
అప్పుడు ఉన్నట్టుండి hasthinaapura Rajyam మీద మబ్బులైతే కమ్ముకుంటుంది. అంటే ఆ బ్రాహ్మణులు చెప్పిన విధంగానే పాండవుల యొక్క జీవితంలో ఆనందం అనేది ఉంటుంది. అయితే అది పూర్తిగా ఎప్పటికీ ఉండదని అర్థం వివరిస్తారు. ఇది స్టోరీ. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే మనకు వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching. Thank you.